శిశు గృహ, సఖి, స్వధార్ గృహాలపై ఎలాంటి ఆధారం లేని వారికి అండగా ఉంటామనే నమ్మకాన్ని కలిగించాలని నల్గొండ జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి అన్నారు. శనివారం ఆయన జిల్లా కేంద్రంలో ఉన్న బాలసదన్, శిశుగృహ, సఖి, స్వధార్ కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా జిల్లా కలెక్టర్ బాలసదనం సందర్శించి అక్కడ ఉన్న చిన్నారుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. చండూరు మండలం పురంపల్లికి చెందిన నాలుగో తరగతి చదివే పూజితను తల్లిదండ్రులు బలవంతంగా చదువు మాన్పించగా చదువు కోసం శిశుగృహకు వచ్చినట్లు జిల్లా కలెక్టర్కు తెలుపగా తక్షణమే కలెక్టర్ స్పందించి మంచి పాఠశాలలో చేర్పిస్తామని, మంచి చదువు చెప్పిస్తామని, భోజనం, బట్టలు ఇప్పిస్తామని భరోసా ఇచ్చారు. పక్కనే ఉన్న శిశుగృహను జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. ప్రస్తుతం ఎంతమంది చిన్నారులు శిశుగృహంలో ఉన్నారని, ప్రతిరోజు డాక్టర్ పరీక్షిస్తున్నారా, వారికి పాలు, ఇతర సంరక్షణ ఎలా చేస్తున్నారని నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. జులై నెలలో ఎంతమంది పిల్లలు వచ్చారని, ఎంతమందిని ఇప్పటి వరకు దత్తత ఇచ్చారని పూర్తి వివరాలను ఆయన అడిగారు. తల్లిదండ్రులు వదిలేసిన పిల్లలు, పెళ్లి కాకముందే పుట్టిన చిన్నారులను బయట వదిలేయకండి, శిశు గృహాలకు తీసుకువచ్చి అప్పగించే విధంగా శిశు గృహాలపై విస్తృతంగా అవగాహన కల్పించాలని, శిశు గృహాలపై మంచి నమ్మకం కలిగించాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. శిశు గృహాలకు వచ్చిన పిల్లలను అవసరమైన వారికి దత్తత ఇవ్వడం ద్వారా శిశు గృహాలపై నమ్మకం పెరుగుతుందని చెప్పారు. పిల్లల విషయంలో ఎలాంటి తప్పు జరగకుండా చూసుకోవాలని అన్నారు. బాలసదన్ శిశుగృహ నిర్వహణ పట్ల ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు.